నమస్తే, welcome to our channel. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి మామిడి రైతులకు అసలు గిట్టుబాటు ధర లభించడం లేదు అంటూ పరామర్శకు వెళ్తానంటూ బంగారుపాలెంకి రేపు పర్యటించనున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే అసలు జనాలందరినీ కూడా సమీకరించాలి అంటే వైసీపీ కీలక నేతలందరికీ కూడా ఆయన ఆజ్ఞాపించినట్టుగా తెలుస్తుంది. మరి మొన్న జరిగినటువంటి రెంటపాళ్ల పర్యటనలో ముగ్గురి ప్రాణాలు పోయాయి కదా, మళ్ళీ ఇప్పుడు జనాన్ని సమీకరించడం ఏంటి అంటూ కొందరైతే విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటనని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Adusumilli Srinivas గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి పర్యటనలన్నీ కూడా ఇటీవల చర్చనీయాంశంగా మారాయి సార్. మరి తెనాలి, పొదిలి, తర్వాత రెంటపాళ్ల పర్యటనలన్నీ కూడా వివాదాస్పదంగా కూడా మారాయి. మరి రేపు బంగారుపాలెంలో పర్యటించనున్నారు. మరి ఇప్పటికే పోలీసుల అనుమతి కూడా లభించింది. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి కీలక నేతలందరికీ కూడా మళ్ళీ జనాన్ని సమీకరించాలి, కార్లలో రావాలి, పెద్ద ఎత్తున జనాలు రావాలి అంటూ కీలక ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఇంకో పక్క ఈ మామిడి గురించి కూడా వాస్తవాలన్నీ కూడా ప్రజల్లోకి పెద్ద ఎత్తున చేరాలని కూడా వైసీపీ కీలక నేతలందరూ కూడా ప్రచారం చేస్తున్నారు. మరి వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు అతను మీరు ముందుగా అన్నట్టుగా చర్చనీయాంశం కాదండి, వివాదాస్పదం. మీరు చెప్పినట్టు రెండో లైన్లో చెప్పినట్టుగా అతను ప్రతి పర్యటన వివాదాస్పదమే, ప్రతి మాట ట్రోలింగే. ఏం మాట్లాడినా ఏం చేసినా విధ్వంసం వైపు నడిపించే మాటలే ఉంటాయి. ఇది ఇవాళ కొత్తగా వచ్చింది కాదు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు, ఆయన పార్టీ అధికారంలో లేదు కాబట్టి ఇప్పుడు అక్కడ మామిడి రైతులకి కష్టం వచ్చింది కాబట్టి పరామర్శకెళ్ళి ప్రభుత్వం దృష్టికి ఆ కష్టాన్ని తీసుకెళ్ళి ఆ పరిష్కారం కృషి చేయాలని ఆయన ఉద్దేశం అయితే అలా ఉండాలి కదా, దానికోసమే కదా వెళ్తున్నాడు. అటువంటప్పుడు 10,000 మంది 20,000 మందితో వెళ్ళటం ఎందుకండి? వీళ్ళందరినీ పోగేసుకుని బళ్ళు వేసుకుని బస్సులు వేసుకుని కార్లు వేసుకుని రండి, మండలానికి ఎంత పులివెందుల నుంచి కడప నుంచి పని అక్కడికి. ఆ chithoor జిల్లాలో ఆ నియోజకవర్గంలో ఉన్న రైతులు కొంతమంది నమ్మనొచ్చు, మామిడి రైతులు నమ్మనొచ్చు. మామిడి రైతులు ఉంటారు కదా, ఆ తోటలో ఉన్నవాళ్ళు లేకపోతే ఆ వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళు కొంతమంది నమ్మొచ్చు. వాళ్ళంతా కలిపితే ఓ 2,000 మంది 3,000 మంది ఉండొచ్చు. అసలు అది కూడా పర్మిషన్ ఎందుకు ఇస్తారు నీకు ఇంతమందిని వేసుకుని వెళ్ళటానికి? వాళ్ళందరూ ఒక చోట ఉండమని నువ్వు వెళ్ళి వాళ్ళని అడ్రస్ చేయాలి ఆ రైతుల దగ్గర. ఇప్పుడు వీళ్ళందరినీ తీసుకెళ్తాడు, అందరూ మామిడికాయ కొరుకు తినేస్తారు కోతుల్లాగా అనవసరంగానే. వీళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ పడతారు వీళ్ళందరినీ. ఇప్పుడు అసలే వాళ్ళు చాలా బాధలో ఉన్నారు రేట్లు లేక. ఈ సంవత్సరం మామిడి కొన్ని చోట్ల ఎక్స్పోర్ట్ లేకపోవడం, కొన్ని చోట్ల రిజెక్ట్ అవ్వటం, దానివల్ల కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ ఆ పల్ప్ మీద జిఎస్టీ పెంచడం, దానివల్ల ఏమైందంటే కొంచెం వాళ్ళకి ఒక రకమైన సంక్షోభం వచ్చింది. మీకు అక్కడ తోతాపురి కాయలు అంటారు, కలెక్టర్ కాయలు అంటారు మా వైపుని, తోతాపురి కాయలు ఉన్నాయి కదా, అది ఎక్కువ పల్ప్ కానీ ఎక్స్పోర్ట్ కానీ దాన్ని వాడతారు. ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అది. ఆ కాయ ఒక 30 రోజుల్లోనే ఉంటుంది గట్టిగా కోల్డ్ స్టోరేజ్లో పడేసింది అలా పట్టి రవాణా చేసిన. అలాగే పల్ప కూడా టెంక చిన్నదుండి గుజ్జు ఎక్కువ ఉంటుంది. అంచేత దాన్ని పల్ప ఈ జ్యూస్ ఫ్యాక్టరీలన్నీ దానికోసం వాడతారు. ఇక్కడ chithoor జిల్లాలో దుర్మార్గమైన వ్యాపారం రైతులతో చేసేది ఎవరంటే పెదిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ కంపెనీ. కేజీ 3 రూపాయలు గట్టా కొంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం 12 రూపాయలు 13 రూపాయలు అంటే టన్ను 12,000 అలాగా పెట్టి వీళ్ళు కొంటున్నారు. టన్ను 3,000కి 2,000 కొనేస్తారు, దొబ్బేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు. మళ్ళీ అందులో కమిషన్లు ఉంటాయి. ఇప్పుడు ప్రభుత్వం మెట్రిక్ టన్నులు మెట్రిక్ టన్నులు కొంటుంది. ఇప్పుడు ఏంటండి 12,000కి 13,000కి టన్ను. వాళ్ళకి అర్జెంటుగా ఉపశమనం కల్పించారు ప్రభుత్వం. అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎప్పుడైనా సరే ఎలా ఉంటుందంటే, సపోజు టమాటా రైతులు రేటు తక్కువైపోయి నలిగిపోతున్నారు అనుకోండి, ప్రభుత్వం ద్వారా కొనిపించి ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ సరఫరా చేస్తాడు. అలాగే ఉల్లిపాయలు కానీ బంగాళాదుంపలు కానీ ఇలాంటి సమస్య వచ్చినప్పుడు కొరత వచ్చినా దాన్ని వేరే చోట నుంచి తెప్పించి ఆ కొరతని లేకుండా చేయడం ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఎక్కువైపోయింది అనుకోండి, అధిక దిగుబడి వచ్చేసి ఎక్కువైపోయి రైతులు పారబోసేస్తూ ఉంటారు పాపం. అప్పుడు వాళ్ళ దగ్గర కొని వాళ్ళకి కొంచెం ఉపశమనం కలిగించే పని ఆయన ప్రభుత్వం ఎప్పుడున్నా చేస్తాడు. వీళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడు పట్టించుకోరు. కరోనాలో చూడండి, ఈ ఈస్ట్ వెస్ట్లో అరటి తోటలు ఉంటాయి, వాళ్ళకి అరటిపళ్ళు ఉంటాయి బాగానే. ఆ రాయలసీమలో ఉన్న పండిన అరటిపళ్ళు అని తీసుకొచ్చి ఇక్కడ పాడేశాడు, ఇక్కడ అమ్మించిపోడు, ఇక్కడ వాళ్ళు పోయినా పర్లేదు అన్నట్టుగా. అంటే వాళ్ళకి అసలు ఎదటోడు ఏమైపోయినా పర్లేదు, వాళ్ళ మనిషికి వాళ్ళ తాలూకు వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చేసేయాలంతే. ఇంకా ప్రజలు రాష్ట్రం ఇది మనం అందరికీ సంబంధించిన వాళ్ళు అని ఏముండదు ఆలోచన. ఇప్పుడు కూడా మామిడి రైతుల మీద దండెత్తున్నాడు ఇతను. ఒక రకంగా ప్రభుత్వాన్ని విమర్శించాలనుకుంటే నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, రైతులు పరామర్శించాలంటే 10 మందితో వెళ్ళు, నీకు ఇంత గ్యాంగ్ ఎంత కానీ వెనకాల జన బల ప్రదర్శన. ఇప్పుడు ఏ ఎలక్షన్ సిద్ధం సభలు పెట్టినట్టు ఎందుకు ఇదంతానే. ఇప్పుడు రేపో మాపో ఎలక్షన్ ఉందా, కొంచెం ప్రదర్శన చేసుకోవాలి, జనాలు ఆకట్టుకోవాలనుకుంటానికి. ఇప్పటికే నువ్వు ఎక్కడ బయటకు అడుగు పెట్టావంటే నీ గ్రాఫ్ 5% తగ్గుతుంది. మళ్ళీ వాళ్ళ చేత వీళ్ళ చేత రాయించుకుంటే ఇతను గ్రాఫ్ పెరిగింది, క్రాప్ పెరిగింది, క్రాప్ వేయించుకోవాలని చెప్తున్నారు.
రైతులు కూడా ఆందోళనకరంలో ఉన్నారంట కదా సార్, ఎందుకంటే పొదిల్లో జరిగింది చూసారు, మళ్ళీ అసలు మీ ప్రభుత్వ హయాంలో మాకేం చేయలేదు, ఇప్పుడు ఏ విధంగా వస్తారంటే అధికారం ఉన్నప్పుడు మేము గుర్తురాం కానీ అధికారం లేనప్పుడే మేము గుర్తొస్తామా అంటూ వాళ్ళు కూడా క్వశ్చన్ చేస్తారు.
నీకు జనం అందరూ అలాగే అనుకుంటున్నారు, ఎందుకురా బాబు వస్తున్నాడు అనుకుంటున్నారు. వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా అనుకుంటున్నారు, ఎందుకే బాబు జనాలు డబ్బులు. ఇప్పుడు సమీప భవిష్యత్తులో ఎన్నికలు లేవు, ఇతను మూడ్ ఎలా ఉంటుందో తెలియదు, అసలు ఇతను బయట ఉంటాడో జైల్లో పోతాడో కూడా తెలియదు. ఒకదానికల్ ఒకటి స్కాములు స్కీములు రకరకాలు ఉన్నాయి కదా. అసలు ఈ పార్టీ ఉంటుందా ఉండదా డౌటు. అప్పుడు కేడర్ ఏం ఆలోచిస్తుంది, వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళు లెక్కలేసుకుంటారే. ఇతను అంత అయోమయంగా ఉంటారు కదా. ఇప్పుడు ఎవడన్నా రాజకీయ నాయకుడు ప్రజాసేవే ముఖ్యంగా రాడు, తన కెరీరు, తనకి రేపొద్దున ఫ్యూచర్ ఎలా ఉండాలి ఏంటని ఆలోచించుకుని డబ్బులు ఖర్చు పెట్టడం కానీ, జన సమీకరణలు కానీ, యాక్టివ్గా తిరగడం కానీ చేస్తాడు. ఇతను కూడా ఉంటే కుక్కతోకను బట్టి గోదావరి ఈదినట్టు అక్కడ మధ్యలో మునిగిపోతాం, అసలు అతనే జైల్లో పోతాడేమో, ఎలా ఉందో పరిస్థితి తెలియనప్పుడు. పైగా గ్రౌండ్లో ఈ ప్రభుత్వమే వ్యతిరేకత లేదు, ఎందుకుంటుంది?
సాధారణంగా బాగా చదువుకున్నవాడు మాట్లాడడం, వ్యతిరేకత ఉన్నా లేకపోయినా మాట్లాడడం. ఎలైట్ పీపుల్, విశ్రాంత అధికారులు, విశ్రాంత పెన్షన్ తీసుకుని విశ్రాంత తీసుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ అభిప్రాయాన్ని ఓటప్పుడు తప్ప చెప్పరు. ఏదన్నా సరే కష్టం వచ్చినా సుఖం వచ్చినా చేమగుట్టినంటే అమ్మ అని వాళ్ళు ఎవరు ఉంటారంటే ఈ పథకాలు తీసుకునే వాళ్ళే. వాళ్ళే రియాక్ట్ అవుతారు. బియ్యం రాలేదని, పెన్షన్ రాలేదని ఇలా వాళ్ళే రియాక్ట్ అవుతారు. వాళ్ళందరికీ వీళ్ళు మిఠాయి పొట్లం కింద ఇచ్చేస్తున్నారు ఇప్పుడు, అవునే కదా. ఇప్పుడు తల్లికి వందనం పడిన తర్వాత కిక్కురుమని రావడం, అందరూ ఆ డబ్బులు చూసుకుని లెక్కెట్టుకుంటూ సరిపోద్ది వాళ్ళకి. వీళ్ళు వెళ్ళి చెప్తే వీళ్ళు చెయ్యి అంటారు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ పోగేస్తుంటే ఎందుకు వచ్చిన కూడా బాబు మళ్ళీ చెయ్యి అంటున్నారు జనం, వాళ్ళకి సిగ్గేస్తుంది. కొంతమంది సైకో బ్యాచ్ ఉంటారు, వాళ్ళకి ఇలాంటి కార్యక్రమాలు ఉంటే పని దొరుకుతుంది చేతి నిండా, దానికోసం వస్తూ ఉంటాడు. ఇతను బయట అడుగెట్టినప్పుడల్లా ఏదో రకమైన ఉపద్రవం జరుగుతుంది. ఆ మధ్య రౌడీ షీటర్ల దగ్గరికి వెళ్ళి ప్రజలందరినీ భయాందోళనకు గురి చేశాడు. ఇంకోసారి బయటకు రప్ప రప్ప అని మాట్లాడాడు, ఓ మనిషిని కారు కింద పడి చనిపోయాడు, ముగ్గురు చనిపోయారు ఏకంగా. ఈసారి ఎంతమందిని జన సమీకరణ చేస్తే ఎంతమంది పోతారో ఏంటో ఎవరి కాళ్ళు ఆలోచించుకోవాలి. వాళ్ళ శ్రేణులు కూడా సింగయ్య చనిపోయినప్పుడు వచ్చిన వాళ్ళందరి మీద కేసులు పెట్టారు, మీకు రూల్స్ అతిక్రమించారు కాబట్టి. ఇప్పుడు కూడా ఇతని కోసం బయటకు వస్తారు. ఇతను కాకని గోవర్ధన్ రెడ్డి కోసం వెళ్తాడు, ఇంకోళ్ళ రెడ్డి గారి కోసం వెళ్తాడు, కానీ జనాల కోసం రాడు ఈయన. వీళ్ళందరూ నలిగిపోతారు. ఎందుకోసం ఇవన్నీ పని చేసేది? నువ్వు ఏదైనా మంచి పని కోసం, ఒక మంచి కాజ్ కోసం నువ్వు ఏదైనా బయటకు వచ్చావంటే దానికి ఒక అర్థం ఉంది. ఇటువంటి వాడు వెనకాల తిరగటం అనేటువంటిది ఎవరికి కూడా మంచిది కాదు. వాళ్ళకు కూడా వాళ్ళ భవిష్యత్తు చూసుకోవాలి. అవసరమైతే ఎలా ఎలక్షన్లో అప్పుడు తిరగండి, ఓట్లు వేయండి మీకు నచ్చితే. అంతేగాని ఇప్పుడు వచ్చి తన్నులు తింటాం, పోలీసులు లాఠీ దెబ్బలు ముడ్డి పగల కొడతారు, కొంతవరకు స్పేర్ చేస్తారు, తర్వాత ఏం చేస్తారు, ఎరగొడేస్తారు. ఆ తన్నులు తింటాం ఎందుకు, కేసులు పెట్టించుకుంటాం ఎందుకు? సమాజంలో రౌడీ షీటర్గా ముద్ర పడిపోయిన తర్వాత రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు కదా, లైఫ్ కండమ్ అయిపోయింది. యువత జీవితాలు నాశనం చేస్తున్నాడు ఇతను, ఒక తరాన్ని పాడు చేస్తున్నాడు. కాబట్టి ప్రభుత్వం చచ్చిన అనుమతి ఇవ్వకూడదు. ఇచ్చినా కానీ పోలీస్ ఎస్కార్ట్ పెట్టి 10 మంది తీసుకెళ్ళి వచ్చి మాట్లాడి వచ్చాయని చెప్పాలి. మితిమీరిన స్వేచ్ఛ, వీళ్ళు స్వాతంత్రం, వాక్ స్వాతంత్రం, ప్రజాస్వామ్యం అనుకుంటే వీళ్ళు పర్మిషన్లు ఇస్తే 100 మందిని రమ్మంటే 15 మంది మట్టుకు. ఇది ఈసారి అరికట్టాలి.
మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తున్నారంటే ప్రజలే కాదు వైసీపీ శ్రేణులు కూడా భయపడుతున్నారని, ఆయన పర్యటనలప్పుడు ప్రభుత్వం చాలా జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలని చెప్పి సార్ సూచిస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.